తుమ్మ తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే తొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు సరిగ్గా ముహూర్త సమయం ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుల రేవంత్ రెడ్డి గారి ద్వారా వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టవస్త్రాలు ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వీళ్ళు పనుల రేవంత్ రెడ్డి గీతాధిపతులు అత్యాలి ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానంద్ చైర్మన్ గారు డిఆర్ నాయుడు గారు అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్